Welcome to M G nine news. అక్రమ అడ్మిషన్లు జరుపుతున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్ ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని రంగప్పగట్టు సమీపంలో గల మౌంట్ కార్మెల్ హై స్కూల్ నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా విద్యార్థుల అడ్మిషన్ జరుగుతుందని సమాచారం అందుకుని ప్రశ్నించడానికి వెళ్లిన ఏఐఎస్ఎఫ్ విద్యార్థుల నాయకులను దురుసుగా మాట్లాడడం సరైన పద్ధతి కాదని విద్యార్థి నాయకులు వీరేష్ వాపోయారు. ఈ సంఘటనపై విద్యార్థి నాయకులు సంబంధిత మండల విద్యాధికారిపై సమాచారం అందించగా మండల విద్యాధికారి నాగేశప్ప సంఘటన స్థలమైన మౌంట్ కార్మెల్ స్కూల్కు చేరుకుని పాఠశాల హెచ్ఎంను పిలిపించి ఏ రూల్స్ పరంగా అడ్మిషన్స్ నిర్వహిస్తున్నారని, పుస్తకాలను అమ్మడం, విద్యార్థుల తల్లిదండ్రులతో అధిక ఫీజులు వసూలు చేయడం వంటి విషయాలపై పాఠశాల యాజమాన్యాన్ని మందలించినట్లు సమాచారం. ఈ విషయమై విలేకరులు ఎంఈఓను ఫోన్లో సంప్రదించగా మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం అక్రమ అడ్మిషన్లు జరుపుతున్న మాట వాస్తవమని, అధిక ఫీజుల వసూలు, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలపై ఉన్నతాధికారులకు సమాచారం అందించి ఖచ్చితంగా మౌంట్ కార్మెల్ హై స్కూల్పై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే రాష్ట్రంలో వేసవి సెలవులు ఇచ్చే సమయంలోనే ప్రభుత్వం ఖచ్చితమైన నియమ నిబంధనలు విధించి తిరిగి పాఠశాల పునః ప్రారంభం జరిగినప్పుడే కొత్త అడ్మిషన్లు చేసుకోవాలి. సెలవుల సమయంలో అడ్మిషన్లు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరి నిబంధనలు ఉల్లంఘించిన మౌంట్ కార్మెల్ హై స్కూల్పై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. మరి ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్ మరియు ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
మేము దాచిపెట్టుకొని ఏం చేయట్లేదు. ఎంఈఓ ఉన్నారు సార్, మీరు మీ ఎదురుగానే కెమెరా ఆఫ్ చేయమని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు.
ఎంఈఓ సార్ వచ్చినారు, ఎంఈఓ సార్ వచ్చినారు, మీరే వచ్చి మాట్లాడుతూ చెప్పినారు. అందరూ ఇక్కడ వద్దు, మీరు ఎంఈఓ సార్ నేను ఓకే. బాబా.
ఎందుకు సార్? ఎందుకు?
అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే, అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. మౌంట్ మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. మౌంట్ మౌంట్
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి కోసిగి మండలంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి దీనిపైన ఎంఈఓ గారికి పూర్తి సమాచారం అంది అందించడం జరిగింది. ఎంఈఓ గారు కూడా స్వయంగా మౌంట్ కార్మెల్ స్కూల్ దగ్గరకు వచ్చారు. మరి అదేవిధంగా ఆయన సంక్షేమంలోనే పేరెంట్స్ ముందు అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి ఎంఈఓ గారు ఏమైనా ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి మేము ఆ, ప్రశ్నిస్తున్నాము. కాబట్టి వెంటనే మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని ప- పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని హెచ్చరిస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.